ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం?
సోనం బర్త్డేకి.
Many more happiness of the day.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
మనమే హీరో లెక్కుంటాము, మళ్ళీ బట్టలు ఎందుకన్నా బట్టలు లేకుండా తిరగాలి మనం. ఇది వచ్చేసి నాకు తెలిసి ఒక టెన్త్ పద్దెనిమిది ఇట్లా
కాదురా, పన్నెండో పీస్.
దెబ్బ అదర్సు కదా.
చెప్పినప్పుడే రాదన్న,
మల్లీశ్వరివే మధురాసల మంజరివే మన్
సోనం మంచిదని ఏమంటలేదు, ఇంకా
స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంటే.
బంగారు కూన నా చిన్నారి కూన.
తేజ్ వారి తేజ్ ఫీల్ అవుతుంది, తేజ్.
So welcome back to Babbu family.
ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం?
సోనం బర్త్డేకి.
సో గైస్, ఈరోజు సోనం బర్త్డేకి అయితే పోతున్నాం
ఆడ చూపి అండి.
ఆ, ఏంది ఎందుకంత కోపం, ఎందుకంత కోపం?
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
చెప్పు, ఎందుకంత కోపం? సో గైస్, మా అమ్మ వీడియో రాకపోతే సైకిల్ అయిపోతుంది అనమాట రెండు నిమిషాలకి. సో గైస్, ఇప్పుడైతే ఇప్పుడే ఒక మంచి చెట్టు కొనుక్కో.
మస్తు సతాయిస్తారు ఏం చేయమన్నా కూడా.
సో గైస్, ఇప్పుడైతే మనమైతే సోనం బర్త్డేకి అయితే పోతున్నాం అనమాట.
కానీ ప్రతిసారి ఒక్కడే
ఎవ్రీ ఇయర్ పోతా కదా, ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ నేను ఒక్కనే పోతా, ఆ, జర ఆయిల్ తీసుకోతా. ఈ రోజు అయితే మా ఫ్యామిలీని తీసుకుని అయితే పోతున్నాను అనమాట బర్త్డేకి. అండ్ ఈ రోజు ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ఉంది ఆమెకి.
అమృతాలు కురిసే తీరం మా ఇల్లు ప్రేమాలయం.
ఇచ్చినాం అంటే లాస్ట్ ఇయర్ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కాబట్టి ఇప్పుడు ఇప్పుడైతే పోతున్నా అనమాట. ఒక సర్ప్రైజ్ అయితే తీసుకుంటున్నా. ఆ, ఇప్పుడైతే మనం ఫస్ట్ ఇంకా నేను ఇంకేం తీసుకోలేదు, గిఫ్ట్ కూడా ఇప్పుడు తీసుకోవాలి. పోయి గిఫ్ట్ తీసుకొని కేక్ ఆర్డర్ పెట్టి పోవాలా. అసలు చాలా లేట్ అయిపోయింది ఇప్పుడే. జర నేనే లేట్ చేసిన, సారీ మా అమ్మ వాళ్ళు లేట్ చేసి రెడీ.
నువ్వు లేట్ చేసినావు.
సరే ఇప్పుడైతే ఆడికి పోయి మనమైతే తీసామన్నమాట. చలో రైట్.
ఇంతకీ ఏదిరా మళ్ళీ రావట్లే?
మళ్ళీ వస్తుంది, మళ్ళీ జర రెడీ అవుతుంది అన్నమాట అప్పటిదాకా జర. సో గాయస్, ఇప్పుడైతే ఒక చిన్న సర్ప్రైజ్ అయితే తీసుకుంటున్నాను అనమాట. అదేందో ఇప్పుడు రివీల్ చేయాలి, డైరెక్ట్ నేను లోపల పోయి తీసుకొని వచ్చిన డైరెక్ట్ ఆర్డర్ రివీల్ చేస్తా బర్త్డే దగ్గర. చలో ఓకేనా?
Okay okay okay.
Sonam birthday దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. సోనం చూడండి.
Many more happiness of the day.
Thank you. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
Happy birthday Sonu.
Happy birthday Sonam. Thank you.
Happy birthday Sonam.
Thank you aunty.
చాలా బాగుంది.
Thank you aunty.
నాకు నచ్చలే.
ఫస్ట్ టైం
నాకు కూడా నచ్చలే బాబు.
ఇంత బాగుంది మీ ఇద్దరికన్నా ఏమి డ్రెస్?
Little princess. నేను బార్బీ ప్రిన్సెస్.
కాదక్క, బర్త్డే రోజు కదా, ఏదో చెప్పాలని చెప్తున్నారు అంతే కదా.
చెప్దామని నాకు మాట రాలేదు. బొమ్మలా ఉంది బొమ్మలా ఉంది అంటారు. బార్బీ బొమ్మలా ఉంది.
బర్త్డే రోజు కదా, బర్త్డే రోజు కదా, ఏదో చెప్పాలని చెప్పేసి చెప్తుంది అక్క. పాపం ఫీల్ అవుతుంది, సోను ఫీల్ అవుతుంది అని.
సెలెక్ట్ చేసింది.
ఎవరు? నేనా? ఏదో అట్లా చెప్తున్నారు ఇలా అంతే, ఏదో ఇక వీడియో కోసం అని చెప్పేసి అట్లా ఏం మస్తున్నా అరే మనం hero hero hero
నువ్వైతే మంచిగా ఉన్నావులే. Zero zero.
చలో తీసుకెళ్ళి లోపల తీసుకెళ్ళి అక్క.
తేజ రారా.
ఏ దసరా పండుగ చేస్తురా?
సో గాయ్స్, వీళ్ళైతే ఫస్ట్ టైం చేస్తున్నారు కూడా బర్త్డే. ఇప్పుడు పుట్టినామో చిన్న పిల్లలకి చేస్తున్నారు అనమాట. ఇంకా
నేను మా ఇంట్లోకి ఎప్పుడు పుట్టినా నేను చిన్న పిల్లని. ఇంకా
అయితే నడుస్తున్నా పాక మరి.
అంటే
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఖరాబ్ అవుతుంది, ముందే హిల్స్ వేసుకుంది పాపం ఆమె.
అవును
పాపం అప్పటి నుంచి ఆగిరు అనమాట మా అన్న వాళ్ళు. సో లేట్ అయింది జర, నేనే లేట్ చేసిన.
అంటే ఎప్పుడు వచ్చినా లేట్ చేస్తుంటాడు ఈయన అనమాట. చెప్పు అది కూడా అదే
లేట్గా వచ్చి లేటెస్ట్ వస్తాం మేము జర.
నేను ట్రెండ్ ఫాలో అవును, ట్రెండ్ సెట్ చేస్తా.
మేము
అట్లా అట్లా చిన్నగా.
అంటే చాలా రోజుల తర్వాత కలిసిన జర వేరే.
బబ్బు నేను సేమ్ డ్రెస్ వేసుకుందాం అనుకున్నాం కానీ
సేమ్
అయినా ఇప్పుడు కూడా సేమ్ ఉంది కదా.
నా షర్ట్ ఉంటుంటే కాల్ చేసి ఐరన్ చేసుకుంటా.
సేమ్ షర్ట్ వేసుకుందాం అనుకున్నాం ఇద్దరము, బట్
ఈ షర్ట్ ఏమైందన్నా? ఈ షర్ట్ ఏమైంది?
ఇది కూడా సూపర్ ఉంది.
ఇది మనం మనం అన్ని మంచి మంచి చేస్తాం అనమాట. జర మనమే మంచిది, మనమే హీరో లెక్కుంటాము. మళ్ళీ బట్టలు ఎందుకన్నా బట్టలు లేకుండా తిరగాల మనం.
ఎట్లా ఎట్లా
హీరో.
చలో.
బర్త్డే గర్ల్ చూడండి ఎట్లా తింటుందో.
ఆకలి అవుతుంది బర్త్డే గర్ల్కి.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఈమె కూడా తింటుంది.
నాకు ఆకలి అవుతుంది.
అయ్యప్ప మా ఫ్యాన్స్ కి సోనం
నాకు విష్ చేసిన వాళ్ళందరికీ thank you.
సోనంకి విష్ చేయండి అందరూ.
సో ఫ్యాన్స్ కోసం సోనం బాబు ఒక ప్రేమలో, సోనం బాబు ఒక frame.
Babbu family with Sonam family.
మేము కలవగా తెగ కలవరం అసలిది కదా ఒక సం
అందరూ ఎంజాయ్ చేస్తారు గైస్.
ఏం పార్టీ? గర్ల్స్ పార్టీ. ఇక్కడ గర్ల్స్ పార్టీ, బాయ్స్
చూడండి ఇటు గాయస్. సో గాయస్ ఇప్పుడు సోనం పాట పాడుతుందంట.
పాడుతుందా? మీ అందరూ చచ్చిపోతున్న పార్టీని
చచ్చిపోం
మల్లక కోసం.
సింగర్స్ సింగర్స్
మీరంతా మీకు హార్ట్ ఆపరేషన్ ఏం కాలేవా?
ఏ మంచిగా పాడతా. ఏం పాట పాడాలి?
పాడు పాడు గజాల.
నువ్వు ఆడుతావు చూడు ఎప్పుడు పాట స్కూల్లో. ఏదో ఒకటి ఆడు.
అనన్న పాసే అవధి కే అబాదియా అబాది కే కే టు అబాదితో అబాది తూ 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 అబాజయే.
తనగానే ఏమనిపిస్తుంది సోనం పాడుతుంటే?
నాకు భయం అవుతుంది, అంటే బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ బీజియం లేదు కదా, అట్లానే భయం అవుతుంది.
వెళ్ళిపోవాలనిపిస్తుందా?
బ్యాక్గ్రౌండ్ బీజియం ఉంటే ఏం కాదు. పాపం ఆమె ట్రై చేస్తుంది వాడని, కానీ ఆమెకి ఈడ అవార్డు కూడా ఇస్తలేదు.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
సో ఇది వచ్చేసి నాకు తెలిసి ఒక టెన్త్ పది తిన్నది ఇట్లా
కాదురా, పన్నెండో పీస్.
దెబ్బ అదర్సు కదా.
మీరేందా అంటే ఒక పన్నెండు తిన్నారా అంటే చికెన్ పీస్
ఇప్పుడే వేసుకున్నా బాబు.
మీరైతే ఒకటే ఒకటేనా అంటే
ఒకటే. అది కూడా తినట్లేదు.
ఏం గేమ్
చూపిస్తా పట్టుకో.
అది మొత్తం నన్ను కెమెరామ్యాన్ చేసేసారు గాయస్.
తెలియదు అనమాట అంత.
ఆరో.
ఆర్చర్.
ఆరో.
ఆరో అంట.
ఆరో.
ఆరో అంటారంట దాన్ని.
ఏమంటారు?
ఆర్చర్.
ఆర్చర్ కూడా కాదు.
ఆర్చర్ దీన్ని కదా ఆర్చర్.
మళ్ళీ దీన్ని టార్గెట్ టార్గెట్ ఏమంటారు దాన్ని?
ఇది ఇది వేసి ఇప్పుడు ఏడ పడుతుంది చెప్తాను.
అయ్యి.
చెప్పు చీటర్, ఏడేస్తే ఏడ పడుతుంది అసలు బోర్డుకే పడుతుంది.
ఏం వేస్తున్నావు?
తాకితే సపోజ్.
ఇగో, నువ్వు నువ్వు ఒకటి, చింటూ ఒకటి, నేను ఒకటి.
లేదు.
పర్లే పర్లే, ఓడిపోయినావు.
ఏ ఆగుతలేదు బాయ్.
ఆ, ఇడగొట్టేసావా?
అన్ని పడతాయి ఆగు.
అరే.
ఇగో నేను.
అరే, ఒక్కటనే కొట్టరా.
ఏ, మరి ఇప్పుడు పడేలా కొట్టాలన్నమాట మనం దాన్ని.
వేసేది సరే తాకుతుంది చూద్దాం.
ఆ? సరే, ఏ- వేస్తే గిఫ్ట్, వేస్తే గిఫ్ట్.
ఆ, సరే.
నైస్ నైస్, మన ట్రైనింగ్ అది మన-
ఇప్పుడు బాబు అయిపోతే ఇక ఇజ్జత్ సవాల్.
ఈడికనే వేసింది, ఈడికనే వేసింది ఆమె.
ఆ, ఏ నువ్వు కూడా.
సరే, ఈ నుంచి.
ఈడికనే వేద్దాం.
అయినా పడదు.
ఆ, కాదు. ఇగో ఇట్లా ఈ నుంచి ఇట్లా వేస్తే అది అట్లనే పడుతుంది.
నువ్వు ఎట్లా వేసినావు?
నేను దూరం నుంచి వేసిన. ఆ, పడుతుంది.
పడ్డది. మనం అన్నిటి ఉంటాం మనం.
మళ్ళీ మళ్ళీ వేస్తే ఎటు పోతుంది ఇంకా అది?
స్ట్రైట్.
ఆ,
పడ్డది మొత్తానికి అయితే బోర్డు.
కరెక్ట్ మధ్యలో పడాలా?
నేను కరెక్ట్ మధ్యలో పడ్డది ఇందాక.
పడ్డది.
అంత
చెప్పినప్పుడే రాదంట, అలా చెప్పినప్పుడే రాదు.
మల్లీశ్వరివే, మధురాసల మంజరివే మన్
ఓకే, ఇప్పుడు Cake cut.
కేక్ కట్ చేద్దాం. ఎట్లా అనిపిస్తుంది? మేము ఇంతమంది వచ్చినాం కదా అందరం.
చాలా హ్యాపీ ఉంది. ఆడేమో అనుకున్నా కానీ వచ్చిర్రు, చెప్పలేం.
ఆ.
మాటలు వస్తలేవు.
ఏం, ఆ, మాటలు ఆనంద బాష్పాలు వచ్చేసి ఇప్పుడు కొంచెం సేపు అయితే కేక్
ఆనంద బాష్పాలు.
అది కూడా చికెన్ నేను కూడా చెప్తుంది.
కట్
ఆమె తినిపించినావా మళ్ళా తేజుకి?
చాలా హ్యాపీ. Thank you aunty వచ్చినందుకు, ఆ, బబ్బుని తీసుకొచ్చినందుకు, మళ్ళీ అక్కని తీరక్కని తీసుకొని వచ్చినందుకు, మీరు వచ్చినందుకు ఇంకా చాలా thank you.
Open చేయి, ఓపెన్ చేయి.
వావ్.
వావ్. ఆ, సోనా.
వైట్ ఫ్రాక్ లాగా ఉంది.
ఆ, అన్నం, అన్నం.
అన్నం కేక్.
మ్యాగీ మ్యాగీ అది.
అరే ఊ- ఈ మధ్యలోకి ఎట్లా వస్తుంది ఇప్పుడు ఇది?
మధ్యలో కాదు.
మధ్యలోకి రాదు అది.
అట్లనే మెల్లగా సెట్ చేసి.
ఎట్లా అనిపిస్తుంది సోనం కేక్ చూసి?
మెల్లగా మెల్లగా అది మళ్ళా.
బాగుంది. ఎవరి సెలక్షన్?
ఓ మెల్లగా బాబు.
జరిగింది.
అవునా, అట్లనే వచ్చేసి.
కనిపించదు ఒకసారి ఆ స్కూప్.
ఇది
మెల్ల మెల్ల మెల్ల.
మెల్లగా మెల్లగా, అట్లా అనకు బాబు, చాలు చాలు.
ఓకే కదా?
అరే అందరూ
రా.
చెయ్యి వణుకుతుందా? చెయ్యి వణుకుతుందా? పట్టుకోండి అక్క, ఏం కాదు. పట్టుకోండి అక్క, ఏం కాదు. క్యాండిల్ లేదా?
ఆమె బర్త్డే ఆమె అలా బర్త్డే అని కాదు, ఆ అన్న చనిపోయి వన్ ఇయర్ మేము కేక్ లై కట్ చేయొద్దని అనుకున్నాం.
అట్లా
కాదు, క్యాండిల్ లేదా? స్పార్క్ క్యాండిల్ ఈడనే ఉంది కదా క్యాండిల్, ఇంకెందుకు?
లే, లే, లే,
క్యాండిల్ ఇక్కడ.
క్యాండిల్ ఇక్కడ అంటే స్పార్క్ ఇక్కడ.
నేను పాడండి మరి ఆఫీసర్ మధ్యలో.
మా స్కూల్లో కూడా వాడిర్రు అందరూ సున్నం అంటే సోనం కాదు.
అంటే వైట్ గా ఉన్నావు కదా.
పాపం మేకప్ తీసినాక తెలుస్తుంది. పని నమ్మకరు, ఇటు ఏం పడేస్తారు.
ఫస్ట్ అమ్మకు పెట్టు.
నేను పట్టుకుంటాను.
సోనం మమ్మీకి పెట్టు, అమ్మకి పెట్టు.
గుచ్చేసింది వీడు మొత్తం.
అక్కకే తను కన్న తండ్రి.
ఇక్కడ దా, ఇక్కడ హ్యాపీ బర్త్డే టు మీ.
మన సెలెక్షన్
మంచిగుందా కేక్ అక్క?
సూపర్ ఉంది అసలు.
కాదు, అందరు మంచిగా సోనం మంచిగుందని ఏమంటలేదు ఇంకా.
మాటలు లేవు.
మాట
స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంటే.
లేవా?
కిరీటం అన్నావు, కిరీటం పోయింది.
ఇది పెట్టు.
జుట్టు ఖరాబ్ అవుతుంది.
పెడితే అది పెడితే అంతే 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 కరెక్ట్.
అమ్మ ఖుషిగా వస్తుంది.
ఈ కత్తి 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 లేదు.
కత్తి కత్తి.
పెట్టారు పెట్టారు అందరు పెట్టారు.
అంగు అంగు అంట.
సోనం నీకు మరి బాబు ఏం గిఫ్ట్?
ఆయన వచ్చింది
కొద్ది ముందుకు వచ్చేసి.
అదే గిఫ్ట్ అన్నమాట. పర్స్.
అది ఆంటీది.
పర్సు కాదు, పర్సు లాంటిది.
అన్ని తీసుకో.
అన్నది పర్సే.
పర్సేనా? ఏమో దిగంగానే షాక్ కొడుతుంది
మేము నీకు ఒక స్పెషల్ గిఫ్ట్ తెచ్చాం, అది నువ్వు గెస్ చేయాలి. అక్క నీకు ఇస్తానని చెప్పి
నీకు చాలా ఇష్టం అది.
బైక్
కాదు,
బైక్ టీవీఎస్.
చెప్పారా?
దేవక్క నీకు ఇస్తానని చెప్పి
తెలుసు.
సరే చెప్పకు. స్కూల్ పోవడానికి cycle.
Cycle cycle
Charging charging cycle.
Charging cycle అన్నమాట.
నేను అదే అనుకున్నా.
అవును, తుపాల పెట్టేసి స్కూల్ నడిపించి.
కాదక్క, నిన్ననే పోయి అట్లా సైకిల్ బుక్ చేసాం. మంచి స్ట్రాంగ్ ఉంటుంది సైకిల్. మొన్న
ఇప్పుడు ఈ ఏజ్ పిల్లలు అదే నాకు.
ఇగో నేను చెప్పులు కావాలంటే ఇనుప చెప్పులు కొనిస్తా అంటాడు.
మొన్న అంత మంచి బండి ఇచ్చినాక వద్దంటుంది. మొన్న అంత మంచి కాదు.
ఫోన్ కావాలంటే ఇనుపతో తయారు చేపిస్తా
తరుణ్, మొన్న ఎంత మంచి బండి ఇప్పించాం, మేము తీసుకుందా?
మంచి షోరూమ్ బండి అది.
ఎంత మంచి బండి ఇప్పించాం, మీరు తీసుకోవాలి.
ఏ బండి?
T V S X L.
T V S X L.
Mileage mileage.
Heavy duty.
అది నేను నడుపుతున్నా.
ఒక్కసారి పంపిస్తే నెల దాకా మళ్ళీ అవసరం లేదు పెట్రోల్.
అది ఆ, అట్లా చెప్తే వద్దంటుంది.
ఐదు వందలు పెట్రోల్ ఐదు నెలలు.
ఇప్పుడు సైకిల్ అంటే అట్లా సైకిల్ ఇప్పిస్తా అంటే అట్లా వద్దంటుంది.
ఎక్సెల్ వంద కిలోమీటర్లు లీటర్ కి వంద కిలోమీటర్లు.
అక్క వాళ్ళు ఏం అక్క వాళ్ళు ఏం తెచ్చిరో మరి నాకు తెలియదు, ఇంకా నేను గెస్ చేయలేకపోతున్నా అక్క వాళ్ళు.
నాక
ఆ, ఒక్క నిమిషం, ఏది?
ఏది?
ఇవ్వు గిఫ్ట్ ఇవ్వు. ఆ.
అప్పుడేనా?
వద్దు, తీసుకెళ్ళిపో.
ఇయ్యకను.
నేను ఇప్పుడు కాదు, తర్వాత
వస్తలేదు.
వస్తలేదు.
ఇటు ఇటు కొంచెం నువ్వు నీడ
దగ్గర చూపించు.
అది జూమ్ దగ్గర నుంచి.
ఇటు ఒకసారి ఇటు జరుగు. ఇటు ఇటు
హ్యాపీ బర్త్డే.
దేవకనికి ప్రాంక్ చేస్తుందా?
సోనంకి వచ్చింది.
ఏడిపించింది.
కాదు, ఇంత ప్రాంక్ అని అంటుంది.
ఏడుస్తున్నా ఏడుస్తున్నా.
మేకప్ పోతుంది, మేకప్ మేకప్ చూసుకో.
హ్యాపీ బర్త్డే ఇప్పుడు ఇప్పుడు ఉంటుంది.
Happy birthday to you. Happy birthday.
చలో.
Happy birthday, Happy birthday.
అయిపోయింది అక్క, తీసేసుకోరు ఇక, అయిపోయింది. అయిపోయింది, తీసేసుకోరు.
పెట్టుకో.
మంచిగా.
వచ్చిందా? లూజ్ అయిందా?
దారం చుట్టుకోవాలి కొంచెం లూజ్.
ఈ ఫింగర్ పెట్టుకో.
మిడిల్ ఫింగర్ మిడిల్ ఫింగర్ పెట్టుకో.
మిడిల్ ఫింగర్.
ఆ ఫింగర్ మొత్తం ఇంకా లూజ్ అవుతుంది.
సో గైస్, చెప్పిన మాట అయితే నిలబెట్టినా అనమాట. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ అన్న వచ్చే సంవత్సరం బంగారంతో వస్తామని లాస్ట్ ఇయర్.
సో బంగారానికి బంగారం
బ్రాస్లెట్ ఇచ్చాం లాస్ట్ టైం. అది ఇరిగిపోయింది.
అది ఇరిగిపోయింది అనమాట. ఒకసారి బండికి తాకి నువ్వు ఇది కూడా అప్పుడు కొట్టుకో.
ఆమె ఫస్ట్ ఉంటుంది.
జనాలు
అంకుల్.
Thank you aunty అంట.
Okay okay okay.
Thank you.
నాకు అర్థమైతలేదు.
ఎటు ఎటు చెప్పాలో అర్థమైంది లేదు.
ఆనంద భాష.
తీసేయి.
అక్కకు ఒక హగ్ ఇచ్చాయి.
బంగారు కూన నా చిన్నారి కూన.
అక్క మీ ఇట్లా అనుకో మేకప్ అంటుందంట.
నేను అంత ఏం వేసుకోలే.
Okay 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 okay
హ్యాపీగా.
Thank you.
Tej మరి తేజ్ ఫీల్ అవుతుంది, తేజ్ ఏడుస్తుంది పాపం.
మీ ఇద్దరు.
ఆమెకి ఇద్దరు ఒకటే, మళ్ళీ తేజు ఇద్దరు ఒకటే.
బాబు నువ్వు అటు వెళ్ళిపోరా.
ఏంది వీళ్ళకి ఎలిమినేట్ చేసేసారు.
ఆ, తీసేసి
దా, దా.
దారి ఇటు రా.
బాబా
బాబా
బాబాయ్ పిలుపు అంటున్నా, వాళ్ళ బామ్మర్ది, మా తమ్ముడు కొడుకు.
చేతికి ఏమైంది?
ఆపరేషన్ అయింది.
ఇరిగిపోయింది సార్.
అందరు నాకన్నా పొట్టిగానే ఉన్నారు.
గాయ్స్, మొత్తానికైతే ఆ, సోనం ఇచ్చిన పాట అయితే అయిపోయిందా? ఆ, అయిపోయింది. హ్యాపీయా? చెప్పురు మమ్మీ, నేనేం మాట్లాడతా? మాట్లాడేది. హ్యాపీ అక్కను?
మీ హ్యాపీ. మన ఎవరు మన ప్రేక్షకులు సబ్స్క్రైబర్స్ కూడా హ్యాపీ.
సబ్స్క్రైబర్స్.
అభిమానులు.
సో సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు ఊరికే బబ్బు సోనం బబ్బు సోనం. చూసినా ఎప్పుడైనా?
ఏ, చూడలేక మనం.
కవరింగ్ చేస్తాడు బాబు.
ఓకే, సో ఇప్పుడైతే మనమైతే ఇప్పుడు ఓరింట్లో కాలే వెళ్ళిపోతాం అనమాట. పోయి పక్కే ఇప్పుడు మనం వండుకోవాలా.
చాలాసేపు అయింది.
చాలా సేపు అయింది, కాలు చేతులు గుంజుతున్నాయి. ఇప్పుడు ఇంటికి పోయి మళ్ళీ తిని వండుకోవాలి. చలో right, bye. Once again
తిన్నావు కదరా, అంతగానం తిన్నావు కదరా.
Once again happy birthday.
Thank you Babbu వచ్చినందుకు అక్క, thanks.
Okay okay.
I wish you happy happy birthday, happy birthday, happy happy.
చలో bye.
Bye Mallu, bye.
Thank you, thank you.
Okay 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 bye.